Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad బంగారు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది. అలాగే బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో అలాగే సేమ్ టు సేమ్ మన ఛానల్లో కూడా ధరలు అనేది వస్తూ ఉంటాయి. అలాగే మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకుందామా? బంగారు ధరలు అనేది ఒక రోజు తగ్గితే మరొక రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే మార్పు చేర్పులు అనేది జరుగుతూ ఉన్నాయి. ఈ గతం వారంగా చూసుకుంటే బంగారు ధరలు అనేది పెరిగిన దానికన్నా తగ్గిందే ఎక్కువగా తెలుస్తుంది. కొద్దిగా అయితే ఊరటనైతే ఇస్తుంది. వెండి ధరలు అయితే కనుక కొంచెం మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టాయి ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 9,130 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 91,300 వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 73,040 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ వచ్చి 9,960 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 99,600 వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 79,680 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో, అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వెండి అయితే కనుక ఒక కేజీ మీద 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 1,13,000 వద్ద సేల్ అవుతుంది వెండి కేజీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్గా అడుగుతున్నాను ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో.